గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి ఐదు వేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు తీసుకొచ్చామని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్యకర్తలతో కలిసి సతీష్ కుమార్ మాట్లాడారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన సభ అంటూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ముఖ్యమంత్రి బహిరంగ పెట్టారన్నారు. ఎన్నికల నిబంధనల ప్రకారం గ్రామీణ ప్రాంతాల నుంచి ఎవరిని కూడా తరలించకూడదని, కానీ నిబంధనలు ఉల్లంఘించి అందరినీ సభకు తరలించారన్నారు. ఎన్నికల నిబంధన ఉల్లంఘించడాన్ని ముఖ్యమంత్రి మంత్రుల విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. తనకు తెలిసి చరిత్రలో సర్పంచ్ ఎన్నికలకు వచ్చి బహిరంగ సభ పెట్టిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుందన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ కున్న బలానికి జంకే బహిరంగ సభ పెట్టారన్నారు ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తొంభై ఆరు శాతం పూర్తిగా చేసినటువంటి గౌరవెల్లి ప్రాజెక్టును అధికారంలోకి వచ్చిన ఆరు నెలలు పూర్తి చేస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంతవరకు ఎందుకు పూర్తి చేయలేదన్నారు. సంవత్సరం నుండి గౌరవెల్లి ప్రాజెక్టు కాలువల నిర్మాణం కోసం నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించానని చెబుతున్న మంత్రి పొన్నం ప్రభాకర్ ఇప్పటి వరకు ఒక్కో కోటి రూపాయలు కూడా ప్రాజెక్టు కోసం ఖర్చు చేయలేదన్నారు. కేవలం ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ మాటలు కోటలు దాటుతున్నాయి తప్ప పనులు మాత్రం గడప దాటడం లేదని విమర్శించారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాజన్న సాక్షిగా మంత్రి పొన్నం ప్రభాకర్ రాసిచ్చిన అఫిడవిట్లో ఒకటి రెండు తప్ప ఏ హామీలు నెరవేర్చలేదన్నారు. బీఆర్ఎస్ హయాంలో హుస్నాబాద్కు జాతీయ స్థాయిలో మూడు అవార్డులు తీసుకొచ్చామన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభ పెట్టడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారి యొక్క ప్రోద్బలంతో కరీంనగర్ జిల్లా సభ అని చెప్పి వాళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. పెట్టిందేమో సిద్దిపేట జిల్లాలో హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా హుస్నాబాద్ మండలంలో, హుస్నాబాద్ టౌన్లో. చెప్పేది మాత్రం కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అని చెప్పి ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రులను, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యేలను, నాయకులను, ఉమ్మడి ఎలక్షన్ కమిషన్కి ఏం చెప్పాలి మేము? Election commission M C C rules, code of conduct rules ప్రకారంగా గ్రామీణ ప్రాంతం నుంచి వెళ్ళి ఎవరిని తరలియద్దు, ప్రత్యేకంగా మహిళలను, మహిళా సంఘాలను కూడా ఎవరిని తరలియద్దు, గ్రామీణ ప్రాంతంలో ఉన్న స్కూల్ పిల్లలను కూడా తరలియద్దు. ఇవన్నీ నిబంధనలన్నీ ఉల్లంఘించిండు ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరు కూడా. ఇవన్నీ తర్వాత కూడా ముఖ్యమంత్రి గారి మీటింగ్ ఇట్లా జరగడం అది వారి విధేయతకే వదిలిపెడతాను.
నాకు తెలిసిన వరకైతే ఏ రాష్ట్రంలో కూడా, ఇంక్లూడింగ్ మన రాష్ట్రంలో కూడా, ఒక ముఖ్యమంత్రి సర్పంచ్ ఎన్నికల్లో కూడా వచ్చి మేము కేవలం పట్టణంలో కూడా మీటింగ్ పెడుతున్నామని చెప్పి మాట్లాడిన వాళ్ళైతే, అది సర్పంచ్ ఎలక్షన్లు వచ్చి మీటింగ్లు పెట్టి బహిరంగ సభలు పెట్టిన వాళ్ళైతే ఇప్పుడు మేము చూడలేదు. మరి ఆ ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ మంత్రి గారికి దక్కుతుందని చెప్పి ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ కూడా అమలు కాలేదు. రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర అని చెప్పి గండిపల్లి గ్రామానికి వెళ్ళి అక్కడ ఇగో ఇంతేనా, ఇట్లే ఉందా, ఇక్కడ ఏం పని చేసిండ్రు అని చెప్పి మాట్లాడిండు. గౌరవెల్లికి రాలే, అప్పుడు గౌరవెల్లికి వారు రాలేదు, కానీ అక్కడికి పోయి మాత్రం ఇంతేనా పని చేస్తా అని చెప్పి అంటారు. నేను వాళ్ళు అడుగుతాను, ఆ రోజు ఇక్కడికి వచ్చి ఇదే అంబేద్కర్ చౌరస్తా లోపల ఆ నెల లోపల మేము గౌరవెల్లి గౌరవ గండిపల్లి ప్రాజెక్ట్ అంతా కూడా కంప్లీట్ చేస్తామని మాట్లాడిండ్రు. మరి మేము తొంభై ఐదు తొంభై ఆరు శాతం పనిని బీఆర్ఎస్ ప్రభుత్వం కంప్లీట్ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫ్లెక్స్ ఫ్లో కెనాల్ కింద గౌరవెల్లి ప్రాజెక్ట్ని కేవలం ఒకటి పాయింట్ ఒకటి నాలుగు టీఎంసీని మాత్రమే శాంక్షన్ చేసిండ్రు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా కుర్చీ చేసుకొని ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తా అని చెప్పిన తర్వాత ఇవాళ మిడ్ మానేరు నుంచి వెళ్ళి హుస్నాబాద్ దాకా గౌరవ గోదావరి జలాలు వచ్చిన సంగతి కరెక్టా కాదో తెలియదు మాకు. గోదావరి జలాలు హుస్నాబాద్ పట్టణ హుస్నాబాద్ ప్రాంతాన్ని ముద్దాడి ముద్దాడిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. ఇప్పటి వరకు మరి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నది. పొన్నం ప్రభాకర్ గారు నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు తీసుకొచ్చిన అని చెప్పి అన్నారు. ఒక్క కోటి పని కూడా జరగలేదు. ఇప్పటివరకు కోటి పని కూడా హుస్నాబాద్ ప్రాంతంలో కూడా జరగలేదు. కేవలం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మాటలు కోటలు దాటుతున్నాయి, పనులు మాత్రం కడప దాటలేదు. రాజన్న సాక్షిగా సంతకాలు చేసిన కాగితాలు మీరు అందరు చూసిందే. కేవలం ఒకటి రెండు పనులు తప్ప మిగతా పనులు ఏమన్నా మన హుస్నాబాద్లో చేసిండ్రా? పట్టణం లోపల మూడు సార్ల నేషనల్ లెవెల్ లోపల అవార్డ్స్ తీసుకున్నాం. మరి నిజంగానే అట్లా కంటిన్యూ అయితే ఈ రెండు సంవత్సరాలలో ఎందుకు అవార్డ్స్ రాలేదు నేషనల్ లెవెల్లో హుస్నాబాద్ పట్టణానికి అని అడుగుతున్నాను. బీఆర్ఎస్ పార్టీకి హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా బలానికి ఆయన జంకీ మీటింగ్ పెట్టడం మేము చెప్తున్నాం తప్పకుండా. బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల తొమ్మిదిన్నర సంవత్సరాల లోపల దరిదాపు అభివృద్ధి లోపల ఐదు వేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్లు హుస్నాబాద్ నియోజకవర్గానికి తీసుకొచ్చి జరిగింది. చాలా ఇనాగ్రేషన్స్ ఇన్నిగానం పెట్టినాం.
ఆరు నెలల లోపల పని పూర్తి కాకపోతే మంత్రి పదవికి నువ్వు రాజీనామా చేయవలసి వస్తుంది. ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడింది, మీరు గెలిపించుకునే నాయకుడు మంచోడు ఉండాలి, ఆ మంచోడు కూడా మంత్రితో మాట్లాడేడు ఉండాలి, ముఖ్యమంత్రి లాగా స్పష్టంగా ఉండాలి.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.